చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం కార్వేటి నగరం అయింది వైసీపీ మయం. మండల కార్యాలయం నందు వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీగా బయలుదేరిన మండలం ఎంపీపీ లతా బాలాజీ ఆధ్వర్యంలో సుమారు 1500 ద్విచక్ర వాహనాలతో భారీ ర్యాలీ. ఈ సందర్భంగా కార్వేటి నగరం సర్పంచ్ ధనంజయ్ వర్మ, వైసీపీ మండల కన్వీనర్ శేఖర్ రాజు, చందురాజు, మండల ఎంపీటీసీలు, సర్పంచులు హాజరై మండల బైక్ ర్యాలీని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా శేఖర్ రాజు, ఎంపీపీ లతా బాలాజీ నాయుడు అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
ఈసారి ప్రతి ఒక్కరూ స్వార్థం లేకుండా వాళ్ళని ముఖ్యమంత్రి, జగన్ ముఖ్యమంత్రి చేసి ఇక్కడ నారాయణ స్వామిని మళ్ళా డిప్యూటీ సీఎంగా చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది మిత్రులారా. కాబట్టి ప్రతి ఒక్కరూ మన జగనన్న గుండెకి మన గుండె చప్పుడు తోడు చేస్తాము. ఈ జీడి నెల్లూరు మండలం సాక్షిగా ప్రతి ఒక్కరూ సైగ నెబ్బల్లాగా పనిచేస్తామనేసి ఈ రోజు మీకు మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను. జై జగన్, జై జగన్. అదేవిధంగా ఈ రాష్ట్రానికి మన జగనన్న ఎంత అవసరమో అదేవిధంగా ఈ గంగాధర నెల్లూరుకి ప్రతి పేదవారికి మన ఇంటి కూలి వాళ్ళలాగా పనిచేస్తున్న నారాయణ స్వామికి మనమందరూ తోడు నీడగా ఉండి ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపించి అక్కడ జగనన్నని సీఎం చేసుకుంటాము, ఇక్కడ మన నారాయణ స్వామిని డిప్యూటీ సీఎం చేసుకుంటాం. జై జగన్, జై జగన్, జై నారాయణ స్వామి. ఎవరు ఆత్రపడకుండా నిదానముగా గాంధీ కూడలికి అందరూ మెల్లిగా మూవ్ అవుతా ఉంటాము. ఎవరు తొందరపడకుండా ఎలాంటి అవాంతరాలు జరగకుండా మీరందరూ ఓపికగా ఈ ర్యాలీని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్. ఆ రోజు అన్ని రూలింగ్ పార్టీలో బిల్లులు రాకపోయినా కూడా, రాకపోతే కూడా పోతే పోయింది, మేము జగనన్న కోసం, నారాయణ సమన్న కోసం ఆ రోజు మా తండ్రి గారైన శ్రీరాములు నాయుడు ముందు రావడము, అదేవిధంగా అందరూ ప్రతి ఒక్కరూ మన జగనన్న కోసం, మన నారాయణ కోసం అన్ని వదులుకొనేసి పార్టీని కష్టపడి మనం నిలబెట్టుకున్నాము. ఆ రోజు మన జగనన్న నేను విన్నాను, నేను ఉన్నాను అన్నారు.
మరి ఆ రోజు ఒక్క ఛాన్స్ ఇమ్మన్నారు. మనం అందరము ఈ స్టేట్లో ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా జగనన్నే. ఎందుకంటే ఆ రోజు నాకు ఒక్క ఛాన్స్ ఇమ్మన్నప్పుడు జగనన్న చెప్పింది చేసి చూపించారు. మరి చెప్పినది చేసి చూపించిన జగనన్నకి, అదేవిధంగా మన కార్వేటి నగరం మండలాన్ని అన్ని విధాలుగా ఇంతవరకు ఎంతో మంది మినిస్టర్లు వచ్చారు, ముఖ్యమంత్రి వచ్చినారు. అతి తక్కువ సమయంలో ఒకటి గుడి కావచ్చు, బడి మాట్లాడుకున్న అవన్నీ మనకు అనవసరం. ఈ రోజు మన జగనన్న నేను మీ ఇంటికి మేలు చేస్తుంటే నాకు ఓటేయని చెప్పిన ఆ గుండె ధైర్యానికి, ఆ గుండెకు మనము మన గుండె చప్పుడుని తోడు చేస్తామని మిమ్మల్ని అంతా అడుగుతున్నారు. ఇక్కడ ఉన్న అన్నలు కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, దీంట్లో ఎన్ని ఉన్నా కూడా ఈ రోజు మనం అందరము మూకుమ్మడిగా ఈ రోజు ఈ బైక్ ర్యాలీని కుటుంబం మీకు కూడా బాధ్యత ఉంది. కాబట్టి అందరూ దయచేసి ఇదే విధముగా దీనికన్నా ఇంకా, ఎందుకంటే మనకు తక్కువ టైం కాబట్టి ప్రతి ప్రోగ్రాం ఇంకా ఘనంగా చేసి జగనన్నకి ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చోబెట్టాలి. అదేవిధంగా జగనన్నకి మన నారాయణ స్వామిని అత్యధిక మెజారిటీతో గెలిపించి కానుక ఇవ్వాలనేసి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ బైక్ ర్యాలీని దిగ్విజయంగా చేసినందుకు మీకు అందరికీ పాదవందనం చేస్తున్నాను. జై జగన్, జై జగన్, జై నారాయణ సమన్న, నారాయణ సమన్న నాయకత్వం, నారాయణ సమన్న నాయకత్వం.